అరే దుకాణం పిల్లలు వచ్చి లోటు పట్టుకొని వెలకాడు. ఎంత వచ్చినాయా?
అరే ఇవన్నీ పైసలు ఎక్కడ మీ దగ్గర?
దొంగతనం చేస్తే.
ఏ జోకు చేయకురా పడా, అడిగినందుకు దొంగతనం అంటారా?
మరేడియే కూలలు ఎత్త వచ్చినాయి పైసలు ఎక్కడి ఇక?
కూలలు ఎత్తే ఎన్నిరా? ఎన్ని?
వెయ్యి ముప్పై.
వెయ్యి ముప్పై.
వెయ్యి ముప్పై రెండు రోజులే.
వెయ్యి ముప్పై రెండు రోజులకు.
ఇవి తక్కువనే, ఇలా పండుగ, ఇలా ఇంకెక్కువ ఆడితే.
మీ పని అయ్యే ఉన్నారా? మీ ఆడినప్పుడైతే మక్కలు అట్లు పెడుతురా, ఇవన్నీ దొరకకుండా పోవు.
అప్పట్లో నడిచినాయి కానీ ఇప్పుడు గవినాడు పైసలే.
సరే మరి పైసలు లేక అట్లు మక్కలు పెడితే ఏం చేస్తారా?
తీసుకో ఆగం చేసుడే ఇల్లు.
తీసుకో.
పొక్కిలు పొక్కిలు చేసాయి.
సరే సరే ఆడతారు కానీ మంచిగా ఆడు, సరేనా?
సరే కానీ మీ ఇంటికి వస్తాం, పైసలు రాడి పెట్టు.
మా ఇంటికన్నా పైసలు దిక్కులు ఎవరా అంటే మళ్ళీ మీ ఇంటికి వస్తామని పడితే.
లేవాడు రాడవి.
యాభై రూపాయలు యాభై రూపాయలు రెడీ పెట్టుకోపో నడుపు.
ఆగం చేస్తాం.
సరే సరే రానైతే రా, చూద్దాం.
ఏ సూసులు లేదే, మేము ఇక్కడ నాలుగైదు ఇండ్లు ఉన్నాయి, తిరిగి అటే వస్తాం మీ ఇంటికి.
పైసలు రెడీ పెట్టుకో.
యాభై అయింది, ఇంటికి వెళ్ళి పోయావు. పొక్కిలు పొక్కిలు చేస్తాం.
పో ఇక నువ్వు ఏటన్నా జాక్కునే మళ్ళా.
అవ్వా పైసలు
ఎందుకురా?
హోలీ పండుగ.
ఏమో హోలీ పండుగ పైసలు నన్ను అడుగుతారేమోరా. గాయంత లేవారా మీ దగ్గర? పైసలు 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 ఎక్కడికి కావాలరా?
ఇప్పుడు ఇస్తా పైసలు, నాకు కలర్ కొన్ని కొడుకులు కావాలి.
లేవురా నా దగ్గర, లేవు నా దగ్గర.
నువ్వు ఇయ్యవా? నీ అవ్వని ఈసారి వారం వచ్చి చెప్తాను మరి.
ఏం పని రా ఇదంతా ఆగమాగం చేస్తావు?
నీ అమ్మ నాకు ఇయ్య, నాకు నాకు పైసలు ఫస్ట్ పైసలు నాకు నువ్వు
ఆ ఉల్లిత్తులు రా పోతే ఎత్తరాదు.
నీ అవ్వ తీసి నాలుగు ఎంత చెప్తాను నాకు తెలియదు పైసలు.
ఇక నువ్వు మారవురా తిరుపతి, ప్రతి దానికి ఇసిరి కొట్టుడు, నాలే కుతుకుడు, పైసలు ఇవన్నీ దూమ్ చేసుడు, ఇదే పని ఇది.
అరే ఈ పైసలు ఇయ్యే, ఆ బుర్ర సంచులు ఉన్నాయి నీకు ఇయ్యే.
ఇంకా చిన్న ఫోన్లు అవుతున్నావురా? పైసలు లేవుగా నా ఉల్లిత్తులు పోతాయి రా, నీ దండం పెడతా.
నీ అవ్వ నేను నాలుగు ఎంత చెప్తున్నావు ఇయ్యకుంటే.
నీ అలవాటే అంతనా రా మరి?
అవును మళ్ళీ చేయకు.
అవి పోతే ఎత్తరాదురా.
తీసుకో ఇవా పైసలు వేయరా కలర్ ఐదు వందలు.
నీ
నాకు రేటున్నారా? నాకు కలర్ పైసలు లెక్క ఎవడన్నా సూపుతాడు ఇస్తున్నాను తిరిగి వచ్చి నీ వరక ఎవరు దొరకలే. పని చేద్దాం, ఆ గుట్ట కోదాం, గోగు చేద్దాం, ఉడకబెట్టి కలర్ చేద్దాం, మంచికింత మంచిగా పోసుకుంటే ఆడదాం పా.
ఏ నువ్వేం మనిషినవరా?
అది కోడిగుడ్లనా ఆయిలనా పోయాలి కానీ ఇంకా బామ్మ చూసినా మొన్న ఎట్లా వచ్చిన పోయినసారి ఉత్తమ ముఖం సగం ముఖం బాబా కర్రెగా ఉండే ముఖం అంతా అట్లా పోయాలి కానీ ఆమె గోగు పోతాడా పోతాడా.
మరి పైసలు
అవును అవును
బాబా అయ్యే అవి నిన్న తిడుతుందిరా పొద్దుగల తిట్టింది అడుగుతానే. కొన్నాడు ఇంటికి వెళ్ళి పైసలు ఏమైనా అన్నారు
పైసలే అందరు లేవట.
నీకు ఇచ్చింది ఏంది?
నా దగ్గర ఎక్కడ ఇచ్చిందిరా నాకు అని.
అబ్బా అయ్యే.
ఏందిరా సరే ఐదు వందలా? బా ఇంట్లో పోయి చూడిపో, సిలిండర్ అయిపోయి నాలుగైదు రోజులే పోయి నడుతున్నావో దేవుడు అంట. పైసలు అడగటానికి బుద్ధి లేదు. ఇంత అందులో పసి అడుగులు పంపినా గంజి పంపినా పోయి పోసుకోపోర్రి అందరు, మంచిగా ఉంటుంది. పోయిన ఇట్లా వార పోసుకోపోర్రి. అవదేనట ఐదు వందలకు ఐదు వందలే.
అవ్వా రేపు పొద్దుల వరకు నా చేతి ఐదు వందలు చెప్తానా, నువ్వు ఎంత నేర్చుకో ఏం కాదు నాకు.
అరే దాని దగ్గర పైసలు లేవు, నేను అడిగి అడిగి పెన్ను నువ్వు అడిగినావు, లాభం లేదు. పని చేద్దాం అయితే కావడాడదాం, పట్టని పైసలు వస్తాయి. పొరాల దగ్గర మూడు రోజులకి వెయ్యి రూపాయలు వచ్చినాయి పొరాలు పైసలు తెలుసా. ఇగో కావడాడపోదాం, అటు ఇంట్లో సిలిండర్ వెళ్తాయి, మన కలర్కి వెళ్తాయి పైసలు. పారి అబ్బా బాయ్.
అరే నువ్వు బరాబర్ ఆలోచించినవురా, ఇంకో ముచ్చట చెప్తుండ్రా. మనం వాళ్ళ లెక్క ఐదు పది అడగద్దు, మన అడగట్టుకు ఇంటికి యాభై అడగాలి, వేరే అక్కడికి అనుకో ఇరవై రూపాయలు అడగాలి. అట్లే ఇగో ఇంట్లో సిలిండర్ వస్తుంది, మనకి ఈ పని అవుతుంది, హోలీ పండుగ తాగొచ్చు, కాసుకొచ్చచ్చు అన్నీ.
అంతే అంతే పా.
ఏందిరా కాముడు ఆడుకొని పోతారా?
నువ్వు రావా?
ఏ నేనెందుకు వస్తారా, మీరు పోయి ఆడుకోపోర్రి.
ఇక అవా నువ్వు రాపోతున్నాడు మరి నీ ఇంట్లో సిలిండర్ రా చెప్తున్నా. నువ్వు రాయే మా ఎంబడి ఉండు, పైసలు పట్టుకుని నువ్వు చేశారు అన్నట్టు.
క్యాషియర్ పట్టుకుంటే నేను పాట పాడదు, ఎవరు పాడతారు? నాకు పాడుతుందా పాట? నాకు పాడుతుందా? ఆనికి
నా నాకేం పాటలు వస్తాయి రా, మీ కోలలేంగా నేనేం పాట పాడతారా?
పాడుతుంది. సరే నువ్వు వాడపోతా మా ఎంబడి ఉండు.
ఆడు
ఇగో పొరగంటకి ఏపటి వచ్చినాయిరా.
పోరాలకు ఒక మూడు రోజులకు వెయ్యి రూపాయలు వచ్చినాయి.
మనం రెండు వేలు సంపాదించితే మీకు వెళ్తాయి, ఇటు సిలిండర్కి వెళ్తాయి.
గట్లా నీ అవ మరి చెప్తున్నావు.
ఆడు నీ అవన్నీ
మరి పారి
రెండు కట్టలు అనుకున్నాడు కూడా ఆగు.
అట్లెందుకు రారా సప్పట్లాడదానే పోతే.
ఏ ఆగు ఇంట్లో తెస్తావు.
రా. అరే సరే పసలే.
ఎవరు కావాలి వచ్చిన పైసలు?
ఓవాళ్ళు రైలు పొద్దున కచ్చిర్రీలు. అవు మీరేనా? గొడ్లు గొడ్లున్నా మీకు కోడలు ఆడచ్చిరేనా మీరు?
అగో గొడ్ల గొడ్లు అంటున్నావు, గిదినికేముంది, పెద్దోళ్ళు ఆడచ్చు చిన్నోళ్ళు ఆడచ్చు. నువ్వు పైసలు లేపో.
కొన్నాడు యాభై రూపాయలు
గట్ల కదమ్మా, చిన్నోళ్ళు పెద్దలని కాదు, ఒక్కింటో లేస్తే మానం పోతుంది. నేను అందుకే గట్ల చెప్తున్నా నేను.
అరే ఏందిరా పోతే మా మానమ్మ, నువ్వు యాభై రూపాయలు పో.
ఆ చెరుకు కూర్చున్నారు మీరు, ఎందుకు వచ్చిర్రు వీడికి?
కావాలి వచ్చినావు.
కావున వచ్చిరా? పాట పాడారా?
అరే నువ్వు ఆవురా, పాట పాడలేదు అనుకో యాభై రూపాయలు, పాట పాడినావు అనుకో వంద రూపాయలు. పాడటవా?
పటపడమంటగా.
సరే మీ పాట పాడు, నీ వంద రూపాయలు.
పాట మీకు అర్థమవుతుందా?
అర్థమైతుంది, అర్థం కాకపోతే నీకేదిరా పాడమన్నా పాడుతున్నావు పైసలు.
నాకు పాట అర్థం కాలే.
నీకు అర్థం కాకపోతే మేము చేస్తా కానీ వంద రూపాయలు అయితే పోతాం.
మళ్ళా వాడు.
అరే మన వాడతామే మళ్ళా వాళ్ళు అయితే మరి.
అబ్బో అద్దుతి వంద రూపాయలు
మరి
మరి సరా
పిగురి. ఇప్పటికే వంద రూపాయలు కాంటేసారు.
సరా
అవిలగా నాకు ఇయ్యవు పైసలు.
ఇప్పుడు ఇత్తిగా వంద రూపాయలు.
ఆలయాలకే నాయి నాకే.
ఓ దేవుడు, ఇది కథకే ఉంది కదా. నీది వేరు అది వేరేనా?
నాకు నువ్వు భలే ఉన్నావు. మొగలే మొగలకే ఆడలే ఆడలకే. వాళ్ళు నాకు ఇస్తారా? నాయి నాకు తేపో అరవై రూపాయలు.
ఆడోళ్ళు వేరు మగోళ్ళు వేరేనా?
ఆడవాళ్ళకే నాది నాకే, నాయి నాకు ఇయ్యి.
మనం వాళ్ళతో ఎందుకు వచ్చినావు?
వాళ్ళతో నచ్చింది నేను ఎత్తే ఎట్లయితే నీకెందుకు? నాయి నాకైతే ఇచ్చాయి
ఎంత ఇచ్చుడు?
అరవై నాయి.
పొద్దుల పొద్దులు ఇది ఏంది గోస? ఇగో
వాళ్ళతో నచ్చింది ఎట్లా వచ్చిందో ఇచ్చేదానికి పోతాన్నా.
పోయిరా.
అరే ఇది ఏదిరా ఇంకా అత్తలేమురా?
పైసలు కదారా.
అత్తుందిరా.
అపాడా మీ వంద ఇర్రి, నా అరవై మీ వంద నూట అరవై అయినాయిరా.
ఓ గుండుకుంటున్నా తినవు ఇవ్వటు దాచిపెట్టి పటు.
సరే సరే మళ్ళీ పోతారు.
నా అరవై వంద నూట అరవై రూపాయలు అయినాయిరా ఒక్కిలికా.
ఒక్కిలికే నాలుగు నాలుగు వేలు చంపాయి.
బా నీ
మంచిగా చేసిర్రా ఇక మాత్రం మీరు.
అరే బియోటోళ్ళ ఇంటికాడ కూడా ఇరవై రూపాయలు కూడా తక్కువ వేసుకున్నానుకో పెట్టే పెడతా, మళ్ళీ చేతిలో పెట్టినా కానీ ఇరవై రూపాయల కన్నా తక్కువ తీసుకుని వేసుకోవచ్చు, మళ్ళీ అడేయాలి.
మా అప్పుడే మాట్లాడుకుంటే ఇంకా రా ఇరవై రూపాయలకు తక్కువ తీసుకోవద్దు మన ఆడకట్టుకని.
చక్క చక్క చిక్కరాడు కొడతాడు, రాజుగాడు కొడతాడు, రాజుగాడు కొడుకు, బంగారు కొడుకు, పాలు పోసే, పాలు పంతులు గిదే, అరే అరే తల వేసింది యారా.
అరే మనం గిట్లంటి ఏం లేరా, బయట తాళం వేసుకొని లోపల ఉంటారు. ఏ కొట్టురా అని చేయరు.
అరే దాని పాడవా రా అని చేద్దా.
సరే
పో పో పిలువురా పిలువు.
తిరుపతి అన్నా వివన్నా.
అమ్మా
అరే
అరే ఇల్లు లేనట్టుర్రు, ఒక రెండు మూడు ఇల్లు తిరిగి మళ్ళా వద్దాం.
అరే ఇల్లు ఉన్నారు అనుకోని గింత అని చెప్తే ఇంకా అది ఇది మొత్తం.
ఏం కాదు మళ్ళీ పోయి ఇరవై రూపాయలు ఎటు పోతాయిరా
పైసలు తప్పయ్యా అయినా గుడ్డు ఆకిల వరకు కొట్టుడే పరి.
అరే బొడి అన్న ఇంటికి వస్తున్నావు, ఇరవై రూపాయలకు తక్కువ తీసుకో.
అంటే.
అవురా, ఎంతమంది వస్తారా మీరు? ఎవరికాలు వచ్చిర్రు? ఆడవాళ్ళకి గ్రూపు, మగవాళ్ళకు గ్రూపు.
మేము ఎప్పుడు వచ్చాం?
భీమనోళ్ళు వచ్చిర్రా?
కాలత్తే మాకేంది, మాది మాకే ఇవ్వాలి.
భీమనోళ్ళు వచ్చిర్రు.
అరే వాళ్ళ ఫ్యామిలీకి రెండు గ్రూపులు ఆటాలు. వాళ్ళ అమ్మకి ఇచ్చిన, ఆ భీమనోళ్ళకి ఇచ్చిన పైసలు నూట అరవై రూపాయలు వేసుకపోతున్నాయి.
వాళ్ళకి మాకేదా?
ఎప్పుడు ఆవురి చక్క నడువురి లోలుకున్నా మారే పైసలు ఏం లేవు, సగం నడువురి.
అరే ఆన్ చేయరు.
పోరా ఏం లేదు ఏరా పోరా కట్టడి చంపుతానే పోరా అనుకున్నా మారే.
అరే ఈ భీమండలు ఏంద్రా మన గంటలు తయారయ్యారు? ఇట్లా పని చెప్పాలరా.
అవునరా, నేనైతే మస్తు సంబరపడ్డా. మన ఊళ్ళో మనం ఒక్క గ్యాంగ్ అనుకున్నా కానీ వీళ్ళు కూడా మోపారురా మళ్ళా.
ఎట్లా పని చెప్పాలరా.
అరే గంతేరా, ఇప్పుడు వాళ్ళు చేయబట్టి మనకు ఒక్క రూపాయి వస్తలేదేంద్రా. వాళ్ళ పని చెప్తుందా?
పారా.
ఆ ఊరి మీరు ఆ ఊరి.
ఏ జరుగురా, మీ ఇల్లు తిరగాలి.
ఎందుకా పేరు మామూలు
కాదమ్మా, ఈ ఊళ్ళో కోలేశ్వర్లో మేము ఒక్కరమే, మీరెందుకు ఎత్తురు? మీరు ఏమంటే మాకు పైసలు ఇస్తలేరు. సపరేట్ మా కోళ్ళు మాకు ఇచ్చి పోరి. సరే తీసుకోరా, నడురి ఇంటికి.
పిల్లగా బాగా బెదిరిస్తున్నావు నువ్వు. ఒక్కరిని ఆడాలన్న రూల్ ఉందా? పది గ్రూపులు తిరుగుతాయి పండుగ అన్నప్పుడు. బాగా బెదిరిస్తాను, నీకు అయిపోతే మేమేం చేస్తాం?
ఊరు నీ సొంతమారా ఈ ఊరు?
బాగా
మర్యాద కొద్ది చెప్తున్నావు, ఆ ఊరి ఆలేరు అనుకో వేరే ఉంటది. మరి
మర్యాద ఇచ్చేది ఏంటిరా?
ఏస్తారా కొడతారా మీరు? అరా కొడతారా?
మిమ్మల్ని కొట్టుడు పెద్ద ముచ్చట కాదన్న. కాకపోతే మీరు కూరలు ఎత్తే మాకు పైసలు వస్తలేవు. మాకు పైసలు రావాలంటే మీరు కూరలు బంద్ చేయరు అంతే.
ఏంది మా ఇష్టం ఎత్తాం.
అరే ఊళ్ళో బరాబర్ ఎత్తాం మేము, మీరేది
మీరు?
పండుగ అంటే పది మంది
నువ్వేం చూసుకుంటావు?
అల్లా నడు.
మళ్ళీ నకలు చెప్తున్నావా? ఏ పారా పా.
మీ ఏతాడా మీరు ఎక్కురే
ఊరైనా మీదారా?
మీ సంగతి ఎట్లా చూసుకున్నా అట్లా చూసుకుంటా.
దొరుకుతారు దొరుకుతారు.
సరే
ఏమైంది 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 ఏమైంది?
కాదు కొడుక, ఇది కాముడు పండుగ కదా, కోడల పేరు ఏందో చెప్పు, మేము ఒక పాట పాడతాం.
అమ్మ కోడల పేరు ఎందుకు తీయగా పైన తీసుకోరు.
ఏ పైసలకి ఇప్పుడు ఎందుకు బిడ్డ, నువ్వు కోడల పేరు చెప్పు, మేము పాట పాడేది పైసలు తీసుకోం.
మీరు భలే ఉన్నారు కదమ్మా, మీరు అట్టి గిత్తాన్ని తీసుకుంటారు, కోడల పేరు చెప్పు అంటారు.
అట్టిగా తీసుకుంటాం, తీసుకోం, పాట పాడినాకనే ఇయ్యండి.
చెప్తా చెప్తా పాడు, పాడవాడు ఇక. కోడల పేరు పాడవాడు, నా పేరు వాడకున్నా సరే అని కోడల పేరు అయితే వాడు.
ఎందుకు కొడుక ఇద్దరి పేరు వస్తుంది?
సమత సమత వాడు.
అమ్మా సమతరట అమ్మా పాట పాడ.
ధరంపూరి ఘాట్లల్ల డేర వందిందో వీల డేర వందిందో వీల.
ధరంపూరి ఘాట్లల్ల డేర పొందిందో ఎలా డేర పొందిందో.
ధరంపూరి ఘాట్లల్ల డేర వందిందో వీల డేర వందిందో వీల.
ధరంపూరి ఘాట్లల్ల డేర పొందిందో ఏ డేర పొందిందో.
డేరల్ల కూసున్న దేవుని పేరేమో ఈల దేవుని పేరేమో ఈల.
డేరల్ల కూసున్న దేవుని పేరేమో ఏ దేవుని పేరేమో.
డేరల్ల కూసున్న దేవుడు రమేశు ఈల దేవుడు రమేశు ఈల.
డేరల్ల కూసున్న దేవుడి పేరేమో దేవుడి పేరేమో.
డేరల్ల కూసున్న దేవుడు రమేశు ఈల దేవుడు రమేశు ఈల.
డేరల్ల కూసున్న దేవుడు రమేశో దేవుడు రమేశో.
అయిన పొంటి కూసున్న ఆమె సామత ఈల ఆమె సామత ఈల.
ఆమె పొంటి కూసున్న ఆమె సావత ఆమె సావత.
అతను పంటి కూసున్న ఆమె సామత ఈల ఆమె సామత ఈల.
ఆమె పొంటి కూసున్న ఆమె రమేష్ అన్న రమేష్ అన్న ఇంకా పైసలు ఇక ఎన్ని ఇస్తావు? అదే
డేరల్ల కూసున్న
బాసే పాడద్దే రమేష్ అన్న బాగా బిజీ ముందే అని
సార్ పోతున్నా.
జాజిరి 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 జాజిరాడు కోంద వచ్చింది కోలా.
జాజిరి జాజిరి జాజిరే కోలా జాజిరా కోలా కోలా.
జాజిరి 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 జాజిరి
జాజిరే కోలా జాజిరే కోలా జాజిరే కోలా.
అరే ఏం కావాలరా అట్లా మక్కలా పైసలా ఇవ్వడానికి పొద్దున పూట వస్తారా
పైసలు అన్న? ఇలా కావుడుకున్నాం కానీ ఇలా ఊరు మొత్తం తిరగాలి. ఒక నైట్ అయితే ఏర్పోదాం, పొద్దుగాల నుంచి తిరుగుతున్నాం.
అరా అడ్లు మక్కలు అయితేనే ఉన్నాయి, మరి పైసలు అయితే లేవు, ముందే చెప్తున్నా.
ఏ అన్న గిట్లెందుకు చేస్తే గీ కాలంలో అన్న మక్కలు అట్లు ఆడుతుర్రా పైసలే.
పైసలు కావన్నా దావా చేసుకుంటారా? ఒక పాట పాడరు, పైసలు ఇస్తా.
ఏ సింటాలు సింటాలు రాలంగా
చింతాలు చింతాలు రాలంగా
సింటాలు కొట్టి లాడంగా
చిన్నోడు కోటి లాడంగా
పెద్దోడు బస్సు రప్పంగా
పెద్దోడు బస్సు రొప్పంగా
అడ్డం రాకరా గుడ్డోడా,
అడ్డం రాకరా గుడ్డోడా,
గుడ్డ అన్నట్లే గడ్డపార.
గుడ్డోనట్లే గడపరా.
సరేనా?
అన్నా మా వాళ్ళు ఇంకో టీం వస్తారు, ఆ టీంకు పైసలు ఇవ్వకు, ఆల్రెడీ మీ వాళ్ళకి ఇచ్చినా అని చెప్పు.
ఈకాల ఎన్ని టీములు కట్టిర్రా?
రెండు టీంలే, ఊరు మొత్తం తిరుగుడుగా ఒడుతు ఓడు అని రెండు టీంలు పెట్టినాం. అటు వాళ్ళు ఇస్తలేరు పైసలు, అందుకే ఇటు వచ్చినాం. ఇటు వచ్చినట్టు కూడా వాళ్ళకి తెలియదు. సరే నానే ఇయ్యకు, ఎంత ఆన్ చేసినా కానీ ఇయ్యకు.
సరే సరే తీయపు.
ఉబ్బేగా.
Five minutes later.
ఏంటి బాబురా అవా పట్టవాడే
రా
పట్టవాడు.
కొల్ల గట్టి కొట్టరా అప్పుడా. అగడు అగడు.
చింతలు ఊసే చింతలుగా శవోలాలి గుమ్మడి,
చింతలు ఊచ చింతలు కాచే ఓలాలి గుమ్మడి,
చింతలు ఊసే చింతలు కాసే ఓలాలి గుమ్మడి,
చింతలు ఊసే చింతలుగా శవోలాలి గుమ్మడి,
చింతలు ఊచ చింతలు కాచే ఓలాలి గుమ్మడి,
చింతలు ఊసే చింతలు కాసే ఓలాలి గుమ్మడి,
చింతలు కొట్ట ఎవరు లేరు ఓలాలి గుమ్మడి,
చింతలు కాసే ఎవరు లేరు ఓలాలి గుమ్మడి,
చింతలు కొట్ట ఎవరు లేరు ఓలాలి గుమ్మడి,
చింతలు కొట్ట ఎవరు లేరు ఓలాలి గుమ్మడి,
చింతలు కొట్ట ఎవరు లేరు ఓలాలి గుమ్మడి,
ఎవరు లేరు ఓలాలి గుమ్మడి.
చింతలు కొట్ట వారి సుండే ఓలాలి గుమ్మడి.
ఏమో ఉన్నారా లేరైలు
చింతలు కొట్ట అరేసుండోలా
అత్తలేరు ఇంకా బయట సేపే పాట ఏమో
లేరా ఎవరు?
ఉన్నారు.
ఉన్నారే వేదాంశి.
చింతలు ఊచ చింతలు
ఎందరు వస్తారే? ఇంతకుముందు మీ వాళ్ళ చెప్పిపోయారు నాకు, రెండు టీములు కట్టినాము మా వాళ్ళు అత్తయ్యకుర్రు అని.
మా వాళ్ళ మా వాళ్ళు వాళ్ళు ఉన్నారు.
అది ఎందుకు చేయకూడదు అన్నారు?
ఏమో పిల్లలు చెప్పారు మరి.
పోరాళ్ళ మాకు సంబంధం లేదు, మేము ఉండాలి ముగ్గురమే.
పోరగాళ్ళతో మాకు పని లేదు. కొట్టుర్రా కొట్టు
పాడు పాడు.
చింతలు ఊచ చింతలు కాచే ఓలాలి గుమ్మడి.
చింతలు ఊసే చింతలు కాసే ఓలాలి గుమ్మడి.
ఓలాలి గుమ్మడి.
మక్కలు పెడతా
ఏ మక్కలు యాభై రూపాయలు.
ఏ
యాభైయా? ఈ డిమాండ్ భలే ఉంది ఏందే, ఏదో పనికొచ్చి కైకిలు పైసలు ఏమన్నట్టు చేస్తుర్రు.
కాదు బిడ్డ, ఊరికొస్తామా? ఆడాదికోసారి ఒక్కరోజు వస్తే గట్ల అంటారు, మళ్ళీ వస్తామా రమ్మన్న కానీ రారు.
కాదమ్మా, ఇద్దరు ముగ్గురు వస్తే ఇస్తారా చెప్పు? ఇంతకుముందు వచ్చిన వాళ్ళు మీ వాళ్ళేనట, వాళ్ళే చెప్పారు మా వాళ్ళు వస్తే పైసలు ఇయ్యకని.
గాళ్ళు మా వాళ్ళట నీ వాళ్ళు ఎవరో.
ఏ వాళ్ళ మాకు సంబంధం లేదా,
ఆగురా అన్న, లంగపోరగానిలే, వాళ్ళ గురించి తెలియదు కానీ మాకు మాకు ఇచ్చే ఒక యాభై రూపాయలు ఇచ్చాయి.
వాళ్ళ మాకు సంబంధం లేదు.
నేను అంగంగా చెప్తాను చెప్తాను చెప్తాను.
పోతాం మేము పోతాం.
అన్న మీ దండం పెడతా, ఒక్క రూపాయి లేదు. ఉన్న పైసలు వాళ్ళకి, ఉన్న పైసలు వాళ్ళకి ఇచ్చింది.
నువ్వు భలే ఉండవేందే.
ఏ ఎయ్యరా ఎయ్యరు.
దాదిరి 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 అడుకోవాలి దాదిరి దాదిరి.
అన్న మీకు ఒకసారి చెప్తే అర్థం కదా, పైసలు లేవంటే అప్పుడే ఎవరు చెప్తున్నా. నా నోట్లోకి వెళ్ళి మంచి మాటలు రావు, ఇవరకు నాకు నాలుగు మీద మచ్చలు ఉన్నాయి.
ఏ రారా, పండుగ ముందట గాయస్ అనేది మాట్లాడేది సరే ఏమో.
వీళ్ళు కాబట్టి ఇంకో ఇల్లు లేదా? ఓ పండుగలు వస్తే కోమరు కొంత తిట్లు వస్తాయి అనుకుంటూ అంటూ
ఏ రారా.
ఎంత ఎంత.
దొంగ వంగ పలాస తులసి కింద గిలాస గ్లాసు కింద కోతి కోడి ముట్టుడెందుకు కొమ్మలెక్కదందుకు కొమ్మలెక్కుడెందుకు రథం కట్టేదందుకు రథం కట్టుడెందుకు రాముడొచ్చేదందుకు రాముడొచ్చుడెందుకు పండలు వండేదందుకు పండలు వండుడెందుకు ప్రజలు బతికినందుకు.
చిల్లర లేవారా పైసలు? వంద రూపాయలు ఒకటి ఉంది.
వంద అయితే వంద ఇయ్యే, నీ పేరు మీద దావత్ చేసుకుంటాం.
వందలు వందలేనారా ఇస్తే? వంద రూపాయలు ఇస్తా, తొంభై ఐదు రూపాయలు ఇరు చిల్లరా తక్క. పైసలు అనుకుంటురా పెంకసలు అనుకుంటురా?
ఏ పురాగా ఐదు రూపాయలైనా ఏ పది రూపాయలు నేను తొంభై రూపాయలు ఇస్తాను నీకు.
ఏ పదిలే వేండు, ఇక ఐదు రూపాయలు ఇస్తా పట్టు. ఇక తొంభై ఐదు రూపాయలు. ఏ పడా ఎట్రా చిల్లర ఇయ్యరా?
అన్న మా వాళ్ళు వస్తారే, అలా దగ్గర చిల్లర తీసుకో, పంపిస్తాం.
తిరుపతి అన్న
తిరుపతి అన్న
ఏ బియ్యం అన్న తిరుపతి అన్న మీటింగేనా?
వస్తుంది. మా టీమే.
చెప్పురు మరి ఇవ్వను.
సరే ఇస్తారు.
మీ ఇంటికి వస్తారు, పంపిస్తాం, ఇస్తారు.
సరే ఓకే, మర్చిపోకుర్రి.
ఓకే.
తొంభై తొంభై ఐదు.
రాలేదు.
ఆయన నేనే ఉన్నాడు. రంగుడు పిల్ల రూపాయి దండ,
రంగుడు పిల్ల రూపాయి దండ,
దండ
కాదురా.
ఇవరక పొరాలకు వంద రూపాయలు ఇచ్చిన ఐదు రూపాయలు తీసుకుని తొంభై రూపాయలు ఇస్తా అన్నారు. ఇవంటే మీ పేరు చెప్పారు, ఇయ్యరు.
ఏ పోరాలు మాకు సంబంధం లేదు, మా పైసలు మాకు ఇచ్చాయి. పోరాలు మాకు పొత్తు పెడతావు.
అలా మీటింగ్ కాదంటే వాళ్ళే మీటింగ్ అంటారు, మీరేమో కాదంటారు. చక్కగా చిల్లర పైసలు ఇయ్యరి.
పైసలేమో వాళ్ళకి ఇస్తావు, చిల్లరనే మేము తెచ్చిచ్చుడు నీకు. తొంభై ఐదు రూపాయలు మమ్మల్ని తెచ్చి అంటావు.
గవాని కాదురా.
వందలు అంటే వాళ్ళకి ఇస్తావు. మరి బాగుంది ఇది.
బాబా నువ్వు ఆగే. గవాని కాదురా, మాకు పైసలు ఇచ్చే సపరేట్.
మా పైసలు మాకు ఇస్తావా లేకపోతే అంగడంగడ ఏమంటే ఆకిట్లా పొక్కిలు పొక్కిలు చేస్తాను చెప్తున్నా.
ఆకిలా మొత్తం
అరే ఏరా
ఇట్లా అంట లేకపోతే అదే పని చేస్తా.
ఏ నడు దెబ్బ.
నాకు తెలుసు కదా.
మీరు ఆమాన్ చేసిన నాకు ఒక్క రూపాయలు లేవు చెప్తున్నా. వాళ్ళకే వంద రూపాయలు ఇచ్చిన చక్క నా తొంభై ఐదు రూపాయలు నాకు ఇయ్యరు చక్క.
అరే ఇది ఏం మనుషున్నారా మన అడుగుతున్నా పైసలు కాళ్ళకి ఇచ్చి
గాళ్ళకి ఇచ్చినాక మనం తొంభై ఐదు రూపాయలు తెచ్చి
ఏ వంద రూపాయలు.
అయ్యో అన్న, నేను పంచాయతీ పెట్టిపిస్తే చెప్తున్నా ఆ తొంభై ఐదు రూపాయల కోసం.
ఆ పెట్టి నువ్వు ఎవరికి ఇచ్చినా
ఏమనుకున్నారా?
అతి ఇజ్జత్ పోతుంది మీదే.
నీ ద్వారా ఇద్దతి గాళ్ళకి ఇచ్చి మళ్ళీ చిల్లర తెచ్చి ఇవ్వంటే ఏమన్నట్రా?
ఏ నీ ఎవరు
అంటే అట్టే వస్తారా పైసలు మాకు?
ఏ తమ్ముడు ఇస్తాను, ఇస్తాను.
ఈ సకా ఇరు తొంభై ఐదు రూపాయలు.
పిసోడ మంచివాడు మనకి ఇచ్చినారు నూరు రూపాయలు లోటు.
కూరలు మన ఇరికిచ్చిరు నా మాట తప్పక వారు ఇజ్జత్ పోద్దు మానం పోద్దు.
ఇగో
ఊళ్ళో అని చెప్పుకుంటే అరే ఇంకోరా
పది రూపాయలు ఇచ్చాయి.
తెలివి గిట్నాన్ని ఉండాలి.
తొంభై తొంభై ఇచ్చి రాగో, తొంభై ఇచ్చి ఐదు రూపాయలు తీసుకురు మళ్ళా.
ఏ పరా అయితే
నడురి.
పోరాలు దొరకవాలి.
అడుకొని పోతే వార
పోరాల సంగతి చెప్తా, పోరాల సంగతి చెప్పిన తర్వాత నీ సంగతి చెప్తా.
సరే పోరి.
ఏమనుకుంటున్నావు?
ఏందిరా
ఏమనుకుంటున్నారు?
పైసలు ఎవరు ఉన్నారా మీరు?
మా పేరు చెప్పుకుంటే పైసలు తీసుకొచ్చుకుంటారు, అడగడుచుకుంటారు.
మీ పేరు పైసలు వాడు తీసుకోండి.
కాదురా, అందరు వంద రూపాయలు తీసుకొని చిల్లర మా పేరు ఎందుకు చెప్పారా మీరు? గుద్దా నిన్ను.
అన్నా మీరు ఎంత బెదిరించినా మేము అట్లనే చేస్తామే. మీరు చక్కగా కోళ్ళలేసుడు బంద్ చేయర్రి. మీరు కాబట్టి మాకు పైసలు వస్తారు, మేము గిట్లనే చేస్తాం పోరి.
అంటే నువ్వు అట్లే చేస్తావారా? అర్థని నాలుగు గాలు ఏమనుకుంటున్నావు? మా పేరు చెప్పి పైసలు నడకచ్చుకుంటున్నావు.
ఎంతనైనా కొట్టే మేము గింజ చేస్తాం, నువ్వు కూరలు బంద్ చేయలేదు.
అంతే తగ్గేది.
మేము బంద్ చేయవు.
అయితే మేము ఇట్లా చేస్తాం.
అంతే.
అరే మీరు రాగుర్రా, మీకు ఎందుకు చెప్తారు? ఓ పని చేద్దాం, అందరం కలిసి పంచుకుందాం పైసలు.
అవు మా ఎట్లు ఇస్తాం పైసలు, మా
మా వాళ్ళ మీ
మా అయ్యం
ఇయ్యం మేము,
మరి మా పేరు చెప్పి అడగచ్చుకుంటారు కదరా.
అంతే చేస్తాం.
ఏ ఆగురా నువ్వు.
అంతే చేస్తాం.
సరే మీ సగం ఏది మేము మొత్తం కలుపుతాం.
మేము సగం కూడా ఇయ్యం.
మేము ఇయ్యం, మా పైసలు మాకే. అంత ఉంటే మేము పంచుకుందాం అంటే పంచుకుందాం.
మీ పైసలే మా మనందరం పంచుకుందాం.
అరే ఉతుకుడు ఉతుకుడు మొదలు పెడదాం.
సపరేట్ ఉన్నాయి ఏమన్నా
మా పైసలేమో పంచుకుంటారు, మీరు కాడ వంద రూపాయలు అడగచ్చుకుంటే వాళ్ళకు మేము ఇవ్వాలి.
అవు
వంద రూపాయలు మీరు తీసుకుంటారు, తొంభై ఐదు రూపాయలు మేము ఇచ్చేది.
ఇగో గవ్వ బాబా గవ్వాని కాదు కానీ నా మాట ఏమి, చెట్టు కింద పోతారు, మాయ పంచుకుందారు, మీ జేబులో పెట్టుకోరు.
దంత దూరం ఎందుకు గిడున్నది కదా, గిడుకుందాం
చచ్చిందని
పరి మేము పైసలు ఇరా.
దా.
ఇగో మన పైసలు అలా ఇవ్వను.
అరే మీకే నచ్చినాయిరా?
మరి బంద్
ఏమైనా చూపించరా బంద్ అయితే కానీ తింటున్నా మీ పైసలు
శాంపుల్
అయ్యో
ఇట్లా.
అయ్యో చెప్పలేము, గట్ల ఉంటోళ్ళే.
గుద్దుకుంటున్నావు అన్న.
భీమా కట్టుకోరా.
అగో గడ్డిస్తావు పైసలు.
అవి మాయిరా, మీ ఈయన ఉన్నాయి
లెక్క పెట్టు, లెక్క పెట్టు.
ఏంటిరా
ఎక్కడ దాకా ఆగుతలేరా మీరు?
అరే సురేష మంచివాడు, వీళ్ళు పైసలు నడుగుతారు.
భీమా
ఇదిరా, చల్ పరా చల్ అబ్బా బాయ్.
మాయ తీసుకుంటున్నావే నేను.
ఓ ఎటు?
మా పైసలు ఇచ్చిపోరి.
మీరు కాదా
మాయ
ఎవరు ఎవరు పైసలు మా పేరు చెప్పి అడకచ్చుకుని మీరు నకలు చెప్తారు.
ఓ
ఏ భీమా
నువ్వు మాయ మంచి నువ్వు
వంద రూపాయలు మనం కట్టలేవా?
ఆలాడ పైసలు ఎంత కుప్ప నేను తీసుకురేసిన.
అరే మరి ఇప్పుడు ఏం చేద్దాం రా?
ఏం లేదు, నైట్ కూరలేద్దాం, వచ్చిన పైసలతోటే అయిపా.
వాళ్ళు దొరకరా?
దొరకరా
దొరికిన కాడ గట్టిగా వస్తాను రా రేపు పట్టుకోవద్దు.
ఎప్పుడు దొరుకుతాడరా.
అలా బాగానే వస్తారు.